Trolls అంటే విరాళాలు ఎందుకు?
అన్ని పార్టీలను మేము ఆ రోజు ఆహ్వానించినాం. తెలుసుకోవచ్చు, చూసుకోవచ్చు, మీరు వెరిఫై చేయవచ్చు. పార్టీలకు అతీతంగా.
Welcome to Megha News. ఈరోజు మనం నూతనంగా నిర్మించే ప్రభుత్వ జూనియర్ కళాశాల, అసలు దీని గురించి చెప్పాలంటే షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ఆయన తీసుకున్న నిర్ణయం ఎంతో గొప్పదని చెప్పొచ్చు. ఎందుకంటే గత యాభై సంవత్సరాల నుండి నాకు తెలిసినంత వరకు ట్వంటీ ఇయర్స్ నుండి నేను చూస్తున్నాను ఈ కాలేజీని. శిథిలావస్థలో ఉన్న కాలేజీని ఆయన నూతనంగా నిర్మించాలనుకున్నాం, చాలా గొప్ప విషయం. అయితే ఆయన ఒకరోజు ఈ కాలేజీని విజిట్ చేసి కాలేజీని మరమ్మతులు చేద్దాం అనుకున్నాడు యాభై లక్షలు పెట్టి. కానీ ఆయనతో పాటు చదువుకున్న విద్యార్థులందరూ, ఆయన కూడా ఈ గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్నారు, ఆయనతో పాటు చదువుకున్న పూర్వ విద్యార్థులందరూ కలిసి అన్న దీన్ని మనం మరమ్మతులు చేస్తే మళ్ళీ ఇబ్బంది వచ్చే అవకాశం ఉందని తెలియజేయడం వలన ఆయన మరమ్మతులు వద్దు, ఒక కొత్త కాలేజీని నూతన భవనాన్ని నిర్మిద్దామని ఆయన దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాడు. కానీ ఈ కార్యక్రమం మొదలుపెట్టిన తర్వాత కొన్ని ట్రోల్స్ బాగా ట్రోల్ అవుతున్నాయి. ట్రోల్స్ అంటే విరాళాలు ఎందుకు, అసలు విరాళాలు ఎందుకు తీసుకుంటున్నారు, విరాళాలకు ఏముంది, ప్రభుత్వమే వాళ్ళది ఉన్నది, మరి విరాళాలు ఎందుకన్న ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి రగన్న ఉన్నాడు, ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం.
మిత్రులారా, కాలేజీ జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో ఉన్నాం మనం. ఈ జూనియర్ కాలేజీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నిర్మించబడినటువంటి జూనియర్ కాలేజీ. ఈ కాలేజీలోనే గౌరవ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారు చదువుకున్నారు. వారు ఎమ్మెల్యే అయిపోయి ఎమ్మెల్యే అయిపోయి మూడు నాలుగు నెలలకే ఈ కాలేజీని సందర్శించడం అనేది జరిగింది. ఆ సందర్భంగా ఈ కాలేజీ శిథిలావస్థ పరిస్థితిలో ఉన్నది. ఈ కాలేజీని ఒక యాభై లక్షలు కోటి రూపాయలు పెట్టి పునర్నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. కానీ ఇదే కాలేజీలో చదువుకున్నటువంటి పూర్వపు విద్యార్థులు, ఈ కాలేజీలో చదువుకున్నటువంటి మేధావులు, రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ అందరూ కలిసి ఈ కాలేజీ కోటి రూపాయలతో యాభై లక్షలతోటి పునర్నిర్మాణం చేస్తే ఈ కాలేజీ స్థితిగతులు మారవు. అందుకని ఈ కాలేజీ చాలా పూర్వపు కాలేజీ కాబట్టి దీన్ని కొత్తగా నిర్మించ నిర్మిస్తే మంచిదనే ఉద్దేశంతో వీర్లపల్లి శంకర్ గారు ఒక మంచి ఉద్దేశంతో ఈ కాలేజీ నిర్మాణాన్ని చేపట్టడం అనేది జరిగింది. ఈ సందర్భంగా ఒక నిర్ణయానికి వచ్చింది ఏంటంటే, చదువుకున్నటువంటి పూర్వపు విద్యార్థులు, పట్టణ ప్రముఖులు, వ్యాపారస్తులు, వివిధ వర్గాల నుంచి మనం ఈ కాలేజీలో చదువుకున్నటువంటి వాళ్ళతో పాటు పార్టీలకు అతీతంగా అందరి సహాయ సహకారాలు తీసుకొని ఈ కాలేజీని ఒక పది పదిహేను కోట్ల రూపాయలతో నిర్మించాలనే ఉద్దేశంతో బౌత్తరమైనటువంటి నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది.
రగన, మీరు ఇంత చెప్పారు కదా, ప్రభుత్వం మీది మీది ఉంది, ప్రభుత్వ నిధులే మీ ఉన్నాయి, మరి విరాళాలు దేనికన్నా, అసలు విరాళాలు వెనుక కారణం ఏంటి?
మంచి క్వశ్చను.
ఇవాళ చాలామంది ఇదే విషయాన్ని హైలైట్ చేస్తూ తప్పుదోవ పట్టియడానికి, ఈ కాలేజీని సహకరించాలనే ఒక మని మంచి మనస్తత్వంతో వస్తున్నటువంటి వాళ్ళను గందరగోళపరచడానికి ఇవాళ మీరు చెప్పినటువంటి ప్రశ్న అక్కడక్కడ ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ పూర్వపు విద్యార్థులు, ప్రముఖులు, పట్టణ ప్రముఖులతో పాటు విద్యా అభిమానులు కలిసి ఈ నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. మొదటి అంశం. రెండోది, ఇటీవల కాలంలోనే కొందూరు మండలంలో ఇంటిగ్రేటెడ్ స్కూలు నూట యాభై కోట్ల రూపాయలతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే స్వయంగా వచ్చి ఆ స్కూల్ను ఓపెన్ చేసి శంకుస్థాపన చేసిపోయినటువంటి పరిస్థితి మీరందరూ చూశారు. ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఈ ఒక్క నియోజకవర్గంలోనే నూట యాభై కోట్లు పెట్టి ఇంటిగ్రేటెడ్ స్కూల్ ప్రారంభించిన తర్వాత మళ్ళీ మనం జూనియర్ కాలేజ్ కోసమో ఇంకో కాలేజ్ కోసమో ఇదే ఇది ఈ పరిస్థితుల్లో మనం వెళ్ళడం కరెక్ట్ కాదనే ఉద్దేశంతో ఈరోజు పెద్దల సహకారంతో విరాళాలు సేకరించి చాలా పారదర్శకంగా, ఓ మాటలు చెప్పాలంటే ఈ సొసైటీకి ఒక రిజిస్ట్రేషన్, మేము ఈ Shadnagar area Shadnagar higher education society ఏర్పడి రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ నెంబరు మీరు చెక్ చేసుకోవచ్చు, వెయ్యి తొంభై ఒకటి రిజిస్ట్రేషన్ నెంబరు. ఆ రకంగా మేము సొసైటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో చెక్కు ఇచ్చిన వాళ్ళు, లేదు అమౌంట్ ఇచ్చినటువంటి వాళ్ళు, ఈ కమిటీలో అందరూ ఒక వీర్లపల్లి శంకరు congress party కాదు, పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కమిటీలో ఉన్నారు. మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ప్రజాప్రతినిధులు, లేటెస్ట్ ప్రజాప్రతిని ప్రతినిధులు, పట్టణ వ్యాపారస్తులు, అనేక మంది ఈ కాలేజీలో చదువుకున్నటువంటి వాళ్ళతో పాటు చదువుకుంటూ చదువుకోకుండా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ కాలేజీలో చదువుకున్నటువంటి వాళ్ళందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద వర్గాల పిల్లలే చదువుకుంటున్నారు. కాబట్టి ఈ కాలేజీలో చాలా అన్ని సౌకర్యాలతో కూడినటువంటి కాలేజీ ఉంటే పిల్లలు బాగా చదువుకోగలుగుతారనే ఒక మంచి ఉద్దేశంతో మేము పెద్దల సహకారం, ఎవరు బలవంతం చేయడం లేదు, ఎవరిని మేము వేరే రకమైనటువంటి ప్రయత్నం చేయడం లేదు. కానీ కొంతమంది ఈ విరాళాల వెనకాల మతలబేమో అంటున్నారు. వాళ్ళకి ఆ సన్యాసులకు చదువు గురించి తెలిస్తే, చదువు ఒక ప్రాధాన్యత తెలిస్తే ఆ మాట అన్నారు. ఈరోజు ఒక ఎమ్మెల్యే గారుగా ఉండి జూనియర్ కాలేజీని సొంత డబ్బులతో పాటు మిత్రుల సహకారంతో నిర్మిస్తున్నారంటే గర్వపడాలి, సంతోషపడాలి, ప్రశంసించాలి, సాయం చేయాలి, లేదు కాలేజీ సంబంధించిన సూచనలు ఏమైనా చేయాలి. కానీ ఈరోజు ప్రభుత్వం ఉండి మరి ముఖ్యమంత్రి గారు ఈరోజు రేవంత్ రెడ్డి గారు శంకరన్నకు అత్యంత సన్ని సన్నిహితుడు. ఇట్లాంటి కాలేజీ ఇవ్వడానికి ఆయన ముందుకు రాగలుగుతాడు. కానీ అయినప్పటికీ కూడా ఈరోజు ఈ ఎమ్మెల్యే గారు ఇదే స్థానంలో వేరే వాళ్ళు ఉంటే ప్రైవేట్ కాలేజీలు కట్టుకోవచ్చు, స్కూల్ కట్టుకోవచ్చు, లేకపోతే ఇతర ఇతర సౌకర్యార్థంగా వాళ్ళు సొంత డబ్బులు పోగు చేసుకోవడానికి ప్రయత్నం చేయవచ్చు. కానీ ఒక జూనియర్ కాలేజీని పది పదిహేను కోట్ల రూపాయలు తన డబ్బుతో పాటు మిత్రుల సహకారంతో అందిస్తున్నారంటే గర్వపడాల్సినటువంటి అంశం ఇంకోటి ఏముంది? కాబట్టి ఆ పద్ధతిలో మేము విరాళాలు సేకరించి దాన్ని ఉపయోగించే పద్ధతిలో పేద విద్యార్థులకు సహాయపడాలి. పేద విద్యార్థులు ఈ కాలేజీలో చదువుకున్నటువంటి వాళ్ళు పూర్వపు విద్యార్థుల సహకారంతో ప్రముఖులతో మేము చదివిన గొప్ప షాద్నగర్కు మంచి పేరు రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
అన్న, ఇప్పటి వరకు చెక్కు రూపంలో ఎంత అమౌంట్ వచ్చింది? ఇంత పని చేశారు కదా ఇక్కడ, ఈ అమౌంట్ ఎంత రీచ్ అయింది? మీకు ఏమైనా దీని గురించి ఏమైనా సమాచారం ఉంటే దాని గురించి చెప్పండి అన్న.
ఇక్కడ మేము శంకుస్థాపన చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు అక్కడక్కడ కొంతమంది నగదు రూపంలో ఇచ్చారు తప్ప అందరు చెక్కులు ఇచ్చారు. ఆ చెక్కును డ్రా చేసుకోవడానికి మా సొసైటీ పేరు ఈ రోజే అకౌంట్ తెరవబోతా ఉన్నాము. ఇప్పటి వరకు ఆ చెక్కు ఒక్కటి కూడా మేము డ్రా చేసుకోలేకపోయినాము. కానీ ఇక్కడ మీరు చూస్తుంటే కాలేజీ ఇక్కడ నిర్మాణం అవుతున్నటువంటి నిర్మాణం చూస్తే ఇప్పటికే కోటి రూపాయల పైన పని జరిగినటువంటి విషయాన్ని మీరు కళ్ళారా చూస్తున్నారు. అంటే తన సొంత డబ్బుతో విద్యార్థులను మేలు చేయాలనే ఉద్దేశంతో రేపు ట్వంటీ సిక్స్ జనవరి వరకే ఓ చెత్త లెవెల్ అయిపోవాలి, పూర్తి అయిపోవాలి. నెక్స్ట్ అకాడమీ వరకు విద్యార్థులు ఈ నూతన కాలేజీలో చదువుకోవాలనే ఉద్దేశంతో చాలా పక్కడబందీగా పట్టుదలతో మా ఎమ్మెల్యే గారు చేస్తున్నటువంటి కృషి ఇది. కాబట్టి ఇక్కడ చెక్కులేదో వస్తున్నాయని చెప్పేసి కొంతమంది ఎమ్మెల్యే గారికి వ్యక్తిగతంగానో లేకపోతే పార్టీ పరంగానో దుష్ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి విధవలు ఇక్కడికి వచ్చి చూసుకోవాలి. ఏదైనా ఉంటే ఎంత పారదర్శకంగా జరుగుతుందో వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ దుష్ప్రచారం చేయడం వల్ల ఈ కాలేజీ ఆగదు. ఈ కాలేజీ నిర్మాణానికి పట్టుదలతో ఉన్నటువంటి మా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా రేపు జనవరి ట్వంటీ సిక్స్ వరకు ఓ స్లాబ్ వేసేసి వచ్చే అకాడమీ వరకు ఈ కాలేజీ విద్యార్థులను చదివి చదివించడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది, జరుగుతుంది కూడా అని చెప్పేసి నిర్మమాట మేము చెప్తా ఉన్నాం. రెండో విషయం ఏంటంటే విరాళాలు ఇచ్చే మేధావులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా ఈ కాలేజీ పేద విద్యార్థుల కోసం, శంకరయ్య గారి కోసం సొంతం డబ్బు సంపాదించుకోవడానికి కాదు. ఈ కాలేజీలో ఇంకో మాట అక్కడక్కడ చెప్తున్నారు, శంకర పేరు అక్కడ పెడతారు అని చెప్పేసి. బరాబర్ మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు కూడా వచ్చి పాల్గొనండి, మీ పేరు కూడా పెడతాం. మీరు ఒక ఒక రూమ్ కట్టేయండి, ఓ ల్యాబ్ కట్టేయండి, లేదా ఒక చెత్త వేపేయండి. ఇగో పలాని అతను పలాని వ్యక్తి ఈ చెత్త ఏపీ ఏపీ వేపియడం జరిగింది, పలాని వ్యక్తి ఈ రూమ్ కట్టేయడం జరిగిందని చెప్పేసి వాళ్ళ పేరు కూడా చిరకాలంగా పెట్టడానికి మేము ప్రయత్నం చేస్తాం. అందుకని శంకరయ్య గారు పేరు ఎక్కడ వస్తుందో, ఈ విద్యార్థులు చదువుకోవడానికి కావాల్సినటువంటి చాలా సందర్భంలో వ్యక్తిగతంగా ఆలోచన చేసే ఈ దశలో వారందరి కోసం విద్య వైద్యం కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసమే ఈ కాలేజీ నిర్మాణం చేపట్టడం జరుగుతూ ఉంది. ఇంకో మాట ఇక్కడ నేను విన్నాను, జూనియర్ కాలేజీ ప్రైవేట్గా కట్టి చదివించవచ్చు కదా అని చెప్పేసి. వాళ్ళకి ఆ చదువు మీద ఆ పట్టుదల ఉంటే ఆ మాట చెప్పరు. ఆయన ప్రైవేట్ కాలేజ్ కట్టేయడానికి పెద్ద సమస్య కాదు, కానీ జూనియర్ కాలేజీ ప్రభుత్వ కాలేజీనే సొంత డబ్బులతో కట్టి ప్రభుత్వానికి ఇస్తా ఉన్నాడు. అది గొప్పతనం. ఇది ఎప్పుడు జరిగేది? పూర్వకాలంలో ఎప్పుడో మేధావులు అనేక సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఈ విద్యాదానం చేసేవాళ్ళు. కానీ ఈ కాలంలో చేస్తున్నాడంటే ఇంత పెద్ద గొప్ప వ్యక్తి మనకు నిజంగా చెప్పాలంటే మచ్చు తునక లాంటిది తెలంగాణ రాష్ట్రంలో చాలా తక్కువ మంది ఇలాంటి ప్రజాసేవ కోసం, చదువు కోసం, వైద్యం కోసం సహాయపడడంలో ముఖ్యమైనటువంటి పాత్ర మా ఎమ్మెల్యే గారిది అని చెప్పేసి చెప్పక తప్పదు. రెండో విషయం కూడా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రముఖ వ్యక్తి ఎమ్మెల్సీ కోదండరామ్ గారు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొని విద్య యొక్క ప్రాధాన్యతను శంకరయ్య గారు చాలా చక్కగా అర్థం చేసుకున్నారు. వారికి ప్రశంసలు ప్రశంసించడం కూడా జరిగింది. ఇలాంటి ముఖ్యులు ఇప్పటికే మా ఆదరణ చూసి ఇది ఒకటే ఒకటి మేము చెప్పదలుచుకుంది, ఇక్కడ ఈ చదువు కోసం కడుతున్నటువంటి నిర్మాణానికి వస్తున్నటువంటి ఆదరణ, ఈ చదువు కోసం నిర్మాణం చేస్తున్నటువంటి కాలేజీకి వస్తున్నటువంటి పూర్వ విద్యార్థులు, ప్రముఖులు, పట్టణ వ్యాపారస్తులు, చుట్టుపక్కల విద్య మీద ఉన్నటువంటి అభిమానులు అనేక రోజువారీగా ఈ జరుగుతున్న పనిని చూసి ప్రోత్సహిస్తా ఉన్నారు, సహకరిస్తున్నారు, తమకు తోచినటువంటి సహాయాన్ని అందిస్తా ఉన్నారు.
అన్న.
అది శంకరయ్య గారికి ఏడ పేరు వస్తుందో అని చెప్పేసి దీన్ని దుష్ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి కుట్రలో భాగం తప్ప ఇంకోటి కాదు. అందుకని మా దాతలు, విద్యావేత్తలు, ప్రముఖులు ఈ అవకచవకు మాటలను పట్టించుకోరు. దీన్ని ఖచ్చితంగా విరాళాలు సేకరించడానికి ముందుకు వస్తా ఉన్నారు. దీంట్లో మతలబ్ ఏమని కొంతమంది అంటున్నారు. మతలబ్ ఏమీ లేదు, ఒకటే మా మతలబ్, పేద విద్యార్థులు సరైనటువంటి విద్య చదువుకోవాలి, పేద విద్యార్థులకు కూర్చోవడానికి కుర్చీ, రాసుకోవడానికి బల్ల, వాళ్ళకు చక్కటి విద్యను అందించడానికి భవనం ఉండాలనే ఉద్దేశం. అదే మతలబ్ తప్ప ఇంకో మతలబ్ ఏమీ లేదు. అందుకని వాళ్ళు అవాక్ చవాకు మాటలు బంద్ చేసుకొని చేతనైతే సహకరించాలి, కానీ మంచి పనిని మీరు చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తే ప్రజలంత అమాయకులు గారు లేదు. ఇక్కడ ఈ ప్రాంత వాసులు మీకు మీ మీ గురించి తెలియని వాళ్ళు కారు. కాబట్టి మీ బండారం త్వరలోనే బయట పెట్టే ప్రయత్నం ప్రజలు, ప్రజాతంత్రవాదులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి మొత్తం బట్టబయలవుతాయి. కాబట్టి మేము ఈ కాలేజీ విషయంలో తూచా తప్పకుండా అనుకున్నటువంటి నిర్ణయానికి కట్టి తీర్థం. అందుకని దీన్ని ప్రజలందరూ గమనించవలసిందిగా, సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతాను. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సుమారు రెండు లక్షల నలభై రెండు వేల మంది ఓటర్స్ ఉన్నారు. ఆ రోజు మా ఎమ్మెల్యే గారు అద ఆ రోజు ప్రకటన చేసిండ్రు, ఈ గుడిని, ఈ బడిని, ఈ నియోజకవర్గంలో చదువుకునే దేవాలయంలా కడుతున్నటువంటి దానికి ఎవరెంత ఇచ్చినా, చివరికి పదకొండు రూపాయలు ఇచ్చిన, ఒక్క రూపాయి ఇచ్చిన ఈ నిర్మాణాన్ని ముందుకు పోతుందని చెప్పేసి అని ఆ రోజు శంకుస్థాపన రోజు పిలిపించడం జరిగింది. కాబట్టి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఆరు మండలాల ప్రజలు రోజువారీగా వాళ్ళు రెస్పాండ్ అవుతున్నారు, ఎమ్మెల్యే గారిని ప్రశంసిస్తున్నారు, ఎమ్మెల్యే గారి సహకారాన్ని అందిస్తా ఉన్నారు. ఎమ్మెల్యే గారికి ఎప్పటికప్పుడు ఈ కాన్స్టిట్యున్సీలో జరుగుతున్నటువంటి ఇంత పెద్ద కార్యక్రమాన్ని మీ మీ అండగా ఉంటాం, మీరు ఖచ్చితంగా దీన్ని కట్టి తీరాలి, అందరూ సహాయ సహకారాలు మేమందరం సహాయ సహకారం అందిస్తామని చెప్పేసి అని ప్రజలందరూ పెద్ద ఎత్తున ఎమ్మెల్యే గారు చేసినటువంటి కృషిని ప్రశంసిస్తున్నారు. రాష్ట్రంలో ఈరోజు ఏ పార్టీ ఉన్నా పార్టీ లేకున్నా వారు ఈరోజు ఈ విద్యను ఆయన అభ్యసించని కాలేజీలు కాబట్టి ఆ విద్యలో శంకరయ్య గారు ఇట్లాంటి కాలేజీ నిర్మా నిర్మాణంలో పిల్లలు చిరకాలంగా చదువుకోవాలనే ఉద్దేశం ఏకైక లక్ష్యం పెట్టుకొని ఈ కాలేజీ నిర్మాణంలో వాళ్ళు కంకణబద్దులై కృషి చేస్తున్నటువంటి దాన్ని ప్రజలందరూ పెద్ద ఎత్తున హర్షధ్వానాల ద్వారా ఆయన ప్రశంసిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు ఈ కమిటీలో ఒక పార్టీ వాళ్ళు కాదు, పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి కమిటీ ఒకటి ఉంటుంది. దీనికి చైర్మన్ ఉంటాడు, ప్రధాన కార్యదర్శి, ట్రెజరరీ, వైస్ చైర్మన్, సలహాలు సూచనలు ఇచ్చే కమిటీ, దీన్ని మార్పులు చేర్పులు చేసే కమిటీ, ఎప్పటికప్పుడు పారదర్శకంగా అందరి సమక్షంలో అన్ని వర్గాల సంబంధించినటువంటి ప్రజలు ఈ కమిటీలో ఉన్నారు. కాబట్టి ఇది ఒకరో ఇద్దరో ఏదో ఆపరేటింగ్ చేస్తారనేది కాదు, టోటల్గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఎప్పుడైనా సరే మా అకౌంట్ను ఈరోజు మా అకౌంట్ను తెలుసుకోవచ్చు, చూసుకోవచ్చు, మీరు వెరిఫై చేయవచ్చు. మీరు వచ్చి పారదర్శకంగా జరుగుతున్న కార్యక్రమంలో మీ సూచనలు సలహాలు కూడా ఇవ్వచ్చు అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. కాబట్టి మేము ఇక్కడ చెప్పేది ఒకరిద్దరి చేతిలో కాదు, పార్టీలకు అతీతంగా వ్యాపారస్తులు, ఇందులో విద్యావేత్తలు, దీంట్లో సహాయం చేసేవాళ్ళు, సహాయం చేయకుండా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ కమిటీలో ఉన్నారు. కాబట్టి కొంతమంది అనుకున్నారేమో కాంగ్రెస్ వాళ్ళే ఉంటారని చెప్పేసి అని, congress party నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు సహకారంతో అన్ని పార్టీలను అన్ని పార్టీలను మేము ఆ రోజు ఆహ్వానించినాం. కమిటీలో కూడా అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళు పరిశీలన కూడా చేసుకోవచ్చు. మేము అకౌంటబుల్గా అకౌంటబిలిటీగా చేసే మా లెక్కలు కానీ ఇతర ఇతర వ్యవహారాలు కానీ పారదర్శకంగానే ఉంటాయి. ఎప్పుడైనా చెక్ చేసుకోవచ్చు, దాంట్లో ఏం అనుమానం ఉండ ఉండాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి కొంతమందికి కడుపు నొప్పి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా వచ్చి ఇక్కడ వచ్చి వాళ్ళు చూసుకొని వాళ్ళు నివృత్తి చేసుకోవాల్సిందిగా నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇప్పటి వరకు రగన్న క్లియర్గా ఈ విరాళాల గురించి ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఈ నూతన భవన నిర్మాణం అన్నది గొప్ప విషయం అని నేను ఇందాకే చెప్పాను. విరాళాలు ఇచ్చే దాతలు ఉంటే ఖచ్చితంగా వచ్చి విరాళాలు ఇవ్వండి. ఓన్లీ షాద్నగర్ ఒకటే కాదు, రాష్ట్రంలో నలుమూలల నుంచి ఎక్కడైనా రావచ్చు. పేద విద్యార్థులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు చదువుకునే గొప్ప కాలేజీగా కాబోతుంది కాబట్టి అందరూ వచ్చి విరాళాలు అందించండి. మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.